అందరికీ మరనాథ. అనుదిన ఆత్మీయ ఆహారము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ఆమేన్. దేవుని పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడినటువంటి మాట, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, అవి ఇప్పుడు మీకు దొరుకును. దేవుని సన్నిధిలో మనం అడుగుచున్నటువంటి విజ్ఞాపన, ప్రార్థన, దేవుణ్ణి ఏదైతే అడుగుతున్నామో అడుగుతున్నటువంటి ప్రతి విషయంలో కూడా దేవుడు మన సంతోషం పరిపూర్ణమవునట్లుగా దేవుడు సహాయము చేసి ఆయన నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. అటు రీతిగా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ మరనాథ.